హాయ్ అండి, అందరికీ నమస్తే. మా ముస్లిం స్టైల్లో సింపుల్గా చేపల పులుసుని ఎలా చేయాలో చూపిస్తానండి. ఇక్కడ నేను శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక చేప ముక్కలండి ఇవి. ఒక్కసారి చేపల పులుసుని ఈ వేలో ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నానండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలు, నాలుగు టమాటాల ముక్కలు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు మూడు యాలకులు, మూడు లవంగాలు, వీటన్నిటిని కలిపి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చేపల పులుసు చేసుకోవడానికి ఒక వెడల్పాటి కడాయిలో ఈ మసాలా పేస్ట్ వేసుకుని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే నాలుగు స్పూన్ల కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక రెండు పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర తరుగు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చేపల పులుసు అంటేనే కాస్త ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది కదండి. ఇక్కడ నేను పావు కప్పు వరకు ఆయిల్ అనేది యాడ్ చేశానండి. ఈ మసాలాలన్నీ ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ అలాగే కారం ఏమైనా యాడ్ చేసుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మనం బాగా కుక్ చేసుకోవాలండి. పది నిమిషాల తర్వాత వీడియోలో చూపించిన విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చేపల పులుసు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. సుమారుగా ఒక పదిహేను నిమిషాలకి చేపల పులుసులోని ఆయిల్ అంతా ఇలా సపరేట్ అవుతుందండి. ఇలా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.